ప్రజల్ని మానవ రూపంలో తీసుకొచ్చి మనిషిగా తీర్చిదిద్ది సమాజంలోకి తీసుకొచ్చిన నాయి బ్రాహ్మణులు కనిపించలేదా? నాయి బ్రాహ్మణులు కనిపించలేదా? తెలంగాణ ప్రజలకి మంత్రసాని పేరుతో మొత్తం వైద్యం చేసి, కాన్పులు చేసి, వైద్యాలు చేసిన నాయి బ్రాహ్మణులు నీకు కనిపించలేదా? నాయి బ్రాహ్మణులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, ఏ పది రూపాయల లోన్ లేక తీవ్ర ఆర్థిక కష్టాలు పడుతున్న నాయి బ్రాహ్మణుడు నీకు కనిపించలేదా? రాజకీయ అస్తిత్వం అన్నావు. ఏ రాజకీయ అస్తిత్వం అన్నావు? తెలంగాణ స్వీయ రాజకీయ అస్తిత్వం అన్నావు. దుర్మార్గులైన తెలంగాణ రాష్ట్ర సాధనలో పాల్గొన్న అగ్రవర్ణ మేధావులు అడుగుతున్నారు, తెలంగాణ స్వీయ రాజకీయ అస్తిత్వంలో మంగలి వాళ్ళు రాజకీయంలో లేరా? మంగలి వాళ్ళు లేకుండానే నువ్వు రాజ్యం సాధించుకున్నావు, రాజ్యాధికారంలో వాటా లేకుండా చేసి. నేను అడుగుతున్న ఈ సందర్భంగా, తెలంగాణ రాజకీయ అస్తిత్వం అన్నావు, స్వీయ రాజకీయ అస్తిత్వం.